హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక ముఖ్యమైన అంశం ఈ వీడియోలో మీతో పంచుకోవాలనుకుంటున్నాను. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇది. విన్నారంటే మీలో ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. ఈ సమాజంలో ఎక్కడ చూసినా, ఏ గుడి దగ్గర చూసినా, ఏ ఇంట్లో చూసినా స్త్రీ మాత్రమే పూజలు చేస్తూ ఉంటుంది. అసలు పూజలు స్త్రీలే ఎందుకు చేయాలి? మగవాళ్ళు ఎందుకు చేయరు? స్త్రీకి ఎంత హక్కు ఉందో మగవారికి కూడా అంతే హక్కు కదా. మగవారు కూడా పూజలు చేయాలి కదా. ఆడవారే ఎందుకు పూజలు చేయాలి? స్త్రీలు వాళ్ళ యొక్క నమ్మకాలు వాళ్ళ యొక్క నమ్మకాలు ఎక్కువ కాబట్టి వాళ్ళకు భక్తి పేరు పేరు మీద దేవుని మీద నమ్మకాలు ఎక్కువ ఉండడం వల్ల వారు నిస్వార్థంగా పూజలు చేస్తూ ఉంటారు. మన పిల్లలు బాగా చదవాలని, మన భర్త బాగా సంపాదించి డబ్బులు తీసుకురావాలని, మన పిల్లలు క్షేమంగా ఇంటికి రావాలని, మన భర్త క్షేమంగా ఇంటికి రావాలని పూజలు చేస్తూ దీప దీపాలు పెట్టి నైవేద్యాలు నివేదించి మరీ పూజలు చేస్తూ ఉంటారు. కానీ మగవారు ఎందుకు చేయరు? మగవారు కూడా చేయాలి కదా. భార్య కోసం మర్యాద మగవారు కూడా పూజలు చేయాలి కదా. ఎందుకు చేయరు అంటే భార్య మాత్రం పూజలు చేయాలి, మీరు మాత్రం పూజలు చేయరు, ఏం చేయరు. హాయిగా బయట తిరుగుతారు, తాగుతారు, తింటారు. మీరు తాగొచ్చు, బయట తిరగచ్చు, తినచ్చు. కానీ స్త్రీలు మాత్రం తాగద్దు, మటన్ తినద్దు, చికెన్ తినద్దు, ఏమి తినద్దు. మీరు మాత్రం ఇంట్లో తినరు, కానీ బయట మాత్రం తిని వస్తారు కదా. ఇలాంటి ఒకళ్ళకు తక్కువ ఎక్కువ అధికారాలు, హక్కులు ఎందుకు ఇట్లా? వారికి కూడా మీతో సమానంగా వారికి కూడా హక్కులు ఉండాలి కదా. స్త్రీ యొక్క ఆశయాలను, వారి యొక్క ఆచారాలను, వారి యొక్క అభిప్రాయాలను మగవారు కూడా గౌరవించాలి కదా. మరి ఇప్పటి నుంచి అయినా అసలు పూజలు నమ్మకానికి మాత్రమే పనికొస్తాయి. మీరు పూజలు చేయడం వల్ల మీ పిల్లలకు ఎలాంటి మేలు జరగదు, నష్టం జరగదు. మీరు పూజలు చేయడం, స్త్రీలు పూజలు చేయడం వల్ల మీ భర్తకు ఎలాంటి నష్టం జరగదు, ఎలాంటి లాభం జరగదు. ఆర్థికంగా లాభం జరగదు, నష్టం జరగదు. మానసికంగా లాభం జరగదు, నష్టం జరగదు ఈ పూజల వల్ల. ఈ పూజలు అనేది మీ నమ్మకానికి నిదర్శనం మాత్రమే. ఒకవేళ ఈ పూజలు చేస్తే డబ్బు వస్తుంది, ఒకవేళ ఈ పూజలు చేస్తే ఉద్యోగం వస్తుంది, ఒకవేళ ఈ పూజలు చేస్తే నాకు అన్నీ కలిసి వస్తాయి, ఒకవేళ పూజలు చేస్తే నేను ఒక పెద్ద ఇల్లు కట్టుకుంటా అనే కోరిక కోరుకొని పూజ చేస్తే పెద్ద ఇల్లు కట్టుకుంటే ఈ పూజల వల్ల నిజంగానే ఎవరు కూడా కష్టపడాల్సిన అవసరమే ఉండదు. హాయిగా ఇంటికాడ ఉండొచ్చు, కష్టపడి పని చేయాల్సిన అవసరం ఉండదు. ఇంట్లోనే ఉండి అన్ని కోరికలు దేవుని పూజ, దేవుని గుడి దగ్గర కూర్చొని పూజలకు కూర్చొని నాకు అది కావాలా, ఇది కావాలా, బంగ్లా కావాలా, బైక్ కావాలా, కారు కావాలా, భూమి కావాలా, పొలాలు కావాలా, ఇవన్నీ నాకు కావాలా, కారు కావాలా, తిరగడానికి కారు కావాలా, ఇవన్నీ మా కూర్చున్న చోట కోరుకుంటే అన్నీ దక్కితే ఇంకా మనం కష్టపడి పని చేయాల్సిన అవసరం ఏముంది కదా. కా కావున ఈ పూజలు అనేది నమ్మకానికి నిదర్శనం. దీనివల్ల ఐదు పైసలంతా లాభం లేదు. ఎందుకంటే మనం మనిషి తయారు చేసిన ఫోటో, దేవుని ఫోటో, మనిషి తయారు మనిషి మొలకెత్తించిన ఏదో ఒక మొక్క, తులసి మొక్క కావచ్చు, ఇంకేదైనా మొక్కలు కావచ్చు. మనిషి తయారు చేసిన ఫోటో మనం కొనుక్కొచ్చుకుంటాం కదా. లేదా మనిషి తయారు చేసిన విగ్రహం మనం కొనుక్కొచ్చుకుంటాం. కొనుక్కొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాం. ఇంట్లో పెట్టుకొని వాటికి కుంకుమ పూ పసుపు కుంకుమలు పెట్టి ఊదుబత్తులు దీప దీపాలు వెలిగించి అక్కడ నైవేద్యాలు పెట్టి పూజించడం ద్వారా ఆ బొమ్మకు కానీ, ఆ ఫోటోకు కానీ, ఆ విగ్రహానికి కానీ ఎలాంటి శక్తి రాదు.
మీకు మీ వరాలు ప్రసి ప్రసాదించడానికి ఆ బొమ్మకి, ఆ ఫోటోకి, ఆ విగ్రహానికి ఎలాంటి శక్తి రాదు, రాదు, రాదు. కావున ఇలాంటి మీరు విజ్ఞానవంతంగా ఆలోచించి విజ్ఞానవంతంగా ఆలోచించాలి. విజ్ఞానంగా సమాజంలో నడవడిక నడవాలి. ఈ సమాజాన్ని అజ్ఞాన అంధకారం నుంచి బయటపడేయడానికి మీ వంతు కృషి చేయాలి. ప్రజలను చైతన్యవంతం చేయాలి. ప్రజలు చైతన్యవంతమైతే సమాజం బాగుపడుతుంది. ఇలాంటి నమ్మకాల వల్ల ప్రగతి కుంటుపడుతుంది. మీ కుటుంబం ఆర్థికంగా వెనుకబడిపోతుంది. కావున ఈ పూజలు, వ్రతాలు ఇంకా ఏవైనా సరే అవి నమ్మకానికి నిదర్శనం మాత్రమే కానీ అవి మన మనకు ఎలాంటి లాభం చేకూర్చడానికి మాత్రం కాదు. కావున దయచేసి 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 మీరు విజ్ఞానవంతులుగా, చైతన్యవంతులుగా ఉండాలని, చైతన్యవంతమై సమాజాన్ని, ఈ సమాజంలో మనము జ్ఞానవంతులుగా, చైతన్యవంతులుగా ఉండి మార్పు దిశగా మార్పు దిశగా నడవాలని, విజ్ఞానంతో సమాజాన్ని నడిపించాలని కోరుకుంటూ చైత చైతన్యవంతంగా ఉండి కష్టపడి పనిచేసే గుణం కలిగి ఉండాలి. కష్టపడితేనే డబ్బు వస్తుంది. కష్టపడితేనే నువ్వు చదువుకుంటేనే చదువు వస్తుంది. చదువు నేర్చుకుంటేనే చదువు వస్తుంది. కావున జ్ఞానం వస్తుంది. కావున ఏ పూజల వల్ల, ఏ వ్రతాల వల్ల, ఎలాంటి కార్యక్రమాలు చేసినా మీకు లాభం చేకూరదు. కాబట్టి కష్టపడే తత్వం ఉండాలి. కష్టపడే తత్వం ఉండి మీరు సాధించగలిగింది ప్రతిదీ సాధించగలుగుతారు. కాబట్టి ఆ దిశగా ఆలోచించి చైతన్యవంతులు అవుతారని ఆశిస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై ఇన్సాన్.